యెషయా గ్రంథపు చుట్ట బైబిల్లోని మూడు పెద్ద ప్రవక్తల పుస్తకాల్లో మొదటిది.
యెషయా అరవై ఒకటవ అధ్యాయంలో ప్రవక్త ఒక పునరుద్ధరించబడిన ప్రపంచం గురించిన దర్శనాన్ని పేర్కొన్నాడు. అక్కడ నేలంతా సమృద్ధిగా పంటలతో ప్రజలంతా తమ మధ్య మంచి, సరైన సంబంధాలు కలిగి జీవిస్తున్నారు. ఈ గీతంలోని చివరి వాక్యాల్లో ఇశ్రాయేలు ఒక నూతన ఏదేను తోటలాగా వర్ణించబడింది. భూమి మొలకలని మొలిపించేలాగా, తోటలో విత్తినదాన్ని అది మొలిపించేలాగా ప్రభువైన యెహోవా ఈ లోక రాజ్యాలన్నింటిలో నీతిని, స్తుతిని మొలిపిస్తాడు.
ఇది చాలా బాగుంది. అయితే ఆ సమయంలో ఇశ్రాయేలును ఇతర రాజ్యాలు ఆక్రమించి పాలిస్తున్నాయి. వారు ఏమాత్రం శక్తిలేని దేశంలాగా అణచబడి దుఃఖంతో, ఏడుపుతో నిండి ఉన్నారు.
కాని ఆ ఏడుస్తున్న ఇశ్రాయేలీయుల్లో దేవుని వాగ్దానంపై ఎన్నటికీ నమ్మకం కోల్పోని ఒక చిన్న గుంపు ఉంది. ఈ గీతం ఈ చిన్న గుంపు ప్రజల్ని ప్రోత్సహించడానికి రాయబడింది. దీనిని మూడు పెద్ద విభాగాలుగా చేయవచ్చు. ఒక్కొక్క విభాగంలో మళ్లీ మూడు భాగాలు ఉన్నాయి.
సరే, చూద్దాం పదండి. దాని ప్రారంభం. ప్రభువైన యెహోవా ఆత్మ నా మీద ఉంది, ఎందుకంటే యెహోవా నన్ను అభిషేకించాడు.
అంటే మాట్లాడేవాడు తనను తాను అభిషేకింపబడినవానిగా పిలుచుకున్నాడు. హీబ్రూ పదమైన మాషియాక్ దానికి మూలపదం.
ఈ మాషియాకులో నుండే మనకి మెస్సియా అనే మాట వచ్చింది.
సరిగ్గా చెప్పావు. ఈ మెస్సయ దేవుని ఆత్మ ద్వారా తాను కొత్త సృష్టికి సంబంధించిన ఏడు కార్యాలను చేస్తానని చెబుతున్నాడు. వాటిలో మొదటిది ఏమంటే దీనులకి శుభవర్తమానం, తరువాత నలిగిన హృదయాలని స్థిరపరచడం, ఆ తరువాత చెరలో ఉన్నవారిని, బంధింపబడిన వారిని విడిపించడం. అదే సమయంలో ఈ ఏడు కార్యాల మధ్యలో తాను యెహోవా హితవత్సరాన్ని ప్రకటిస్తానని మెస్సయ చెప్పాడు. ప్రాచీన ఇశ్రాయేలీయులు పాటించిన సునాద సంవత్సరం అనేది దీనికి నేపథ్యంగా ఉంది.
అవునవును, సునాద సంవత్సరం. అది ఏడు రెట్లు ఏడు, అంటే ప్రతి యాభై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అప్పుడు బానిసలకు, బందీలకు విడుదల, అప్పులన్నీ మాఫీ, కుటుంబాలు తమ పితరుల భూమిపై తిరిగి హక్కు పొందుతారు.
అవును, ఈ విప్లవాత్మక వాడుక నూతనపరచబడిన సృష్టివైపు మనల్ని మళ్లించే ఒక సూచన, ఒక విశ్వరూపక సునాదం.
కాని ఈ సునాద సంవత్సరాన్ని ప్రతీకార దినం అని ఎందుకు పిలుస్తారు?
అవును, ప్రతిదానినీ సరిచెయ్యడం అంటే సరికాని వాటన్నిటినీ తిప్పికొట్టడమే కదా. ఎవరైతే అణిచివేత వలన, సామాజిక ఏర్పాట్లలో అవినీతి వలన లాభం పొందారో వారికి ఈ విశ్వసునాద సంవత్సరం పునరుద్ధరణలాగా కాక ఒక ప్రతీకారంలాగా ఉంటుంది. అది అంతా నువ్వు ఈ విశ్వ న్యాయాధిపతికి ఎలా స్పందిస్తావో దానిపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మళ్లీ లిస్టు చూద్దాం. అణిచివేయబడుతున్న వారికి, విలపిస్తున్న వారికి ఈ రోజు ఆదరణ కలిగిస్తుంది. చివరి రెండు కార్యాలు మెస్సయ్య ఆ ప్రజలకి కొత్త వస్త్రాలు ఇవ్వడాన్ని వర్ణిస్తున్నాయి.
కొత్త వస్త్రాలా? వస్త్రాలు ఎందుకు?
అవి ఏవో మామూలు వస్త్రం కాదు, యాజకుల వస్త్రాలు. వాటిలో ఒక కిరీటం లాంటి తలపాగా, స్తుతికి సంబంధించిన వస్త్రాలు, ఇంకా అభిషేకపు నూనె ఉన్నాయి.
అంటే ఆ నూనె మెస్సయాను అభిషేకించడానికి కాబోలు.
అవును, మెస్సయ్య తనలాగా అభిషేకించబడిన మరికొందరిని తయారు చేశాడు. వాళ్ళందరూ నూతన ఏదేను జీవితం అనే ఆయన సందేశాన్ని అందరితో పంచుకుంటారు. ఇంతకీ ఆయన వారి గురించి ఏం చెబుతున్నాడో చూడు.
యెహోవా తనను మహిమపరచుకొనునట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. ఇది చాలా అందమైన చిత్రీకరణ.
నిజమే, ఈ గీతం ప్రారంభమైన తోట చిత్రీకరణ లాంటిది. ఇది మనల్ని ఈ గీతం మధ్యభాగానికి నడిపిస్తుంది. అది ఈ లోకంలో పునరుద్ధరణ తీసుకురావడంలో ఈ అభిషేకం పొందినవారు పోషించే పాత్ర ఏమిటో వివరిస్తుంది.
చాలా కాలం నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలములైయున్న పురములను బాగుచేతురు.
ఈ అభిషేకం పొందినవారు ఈ సృష్టిని పునర్నిర్మిస్తారు. ఇప్పుడు నిరీక్షణతో కూడిన ఈ చిత్రం మరొక వైరుధ్యమైన చిత్రాన్ని చూపించింది.
అన్యులు నిలవబడి మీ మందలను మేపుదురు, పరదేశులు మీకు వ్యవసాయకులును మీ ద్రాక్షతోట కాపరులును అవుదురు.
కాబట్టి గతంలో వందల సంవత్సరాలుగా వారు ఇతరులకు బానిసలుగా ఉన్నదానికి బదులుగా దేవుడు వారి పరిస్థితిని తిప్పివేసి ఆ దేశాలు అభిషేకం పొందినవారిని సేవించేవారుగా చేశాడు.
అంటే ఆ రాజ్యాలు వారికి బానిసలుగా ఉంటారనా?
మరీ అలా కాదు. తరువాతి లైను ఏమి చెబుతున్నాయో చూడు. ఇక్కడ ఉన్న చిత్రం యజమానులు బానిసల గురించి కాదు. మీరు యెహోవాకు యాజకులనబడుదురు. యాజకులు అనేవారు దేవుని పక్షంగా రాజ్యాలకు పరిచర్య చేసేవారు, లేక ఇక్కడ చెప్పినట్లు దేవుని పరిచారకులు. వారు దేవునికి మనుషులకు మధ్య వంతెనలుగా పనిచేస్తున్నారు.
తరువాతి లైనులో వారు రాజ్యాల ఐశ్వర్యాన్ని తినివేస్తారని, తమ సంపదను బట్టి గర్విస్తారని ఉంది. అదేంటి?
ఇశ్రాయేలులోని యాజకులు ప్రజలు దేవునికి ఇవ్వడానికి తెచ్చే అర్పణల నుండి తమ ఆహారం పొందుతారు. మరో మాటలో ఆ సమాజం యొక్క సమృద్ధి ద్వారా తమ జీవనం కలిగి ఉంటారు.
అంటే ఈ కొత్త విశ్వవ్యాపిత యాజకులు అన్ని దేశాల సమృద్ధి నుండి ప్రయోజనం పొందుతారు.
సరిగ్గా చెప్పావు. ఈ వైరుధ్యం గురించి మరికొంత సమాచారం చెప్పే తరువాతి లైను చూద్దాం. నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషిస్తారు. అరణ్యం నుండి ఏదేను భూభాగం వరకు నిత్యానందము వారికి కలుగును.
అబ్బో, అది చాలా గొప్ప ఆనందం!
అంతిమంగా అది ఒక నూతన సృష్టిలాంటిది. ఇప్పుడు ఈ మధ్యభాగం చివరిలో దేవుడే మాట్లాడుతున్నాడు.
ఏలయనగా న్యాయము చేయుట యెహోవానగు నాకిష్టము, ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకసహ్యము.
దేవుడు తన స్వభావాన్ని వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ఎప్పుడూ న్యాయం వైపే.
సత్యమును బట్టి వారి క్రియాఫలమును వారికిచ్చుచు వారితో నిత్యనిబంధన చేయుదును.
రాజ్యాలను దీవించడానికి దేవుడు ఇశ్రాయేలుతో చేసిన నిబంధన ఇదే. దాని విషయంలో దేవుడు ఎప్పుడూ నమ్మకస్తుడుగా ఉన్నాడు.
జనములలో వారి సంతతి తెలియబడుతుంది, జనముల మధ్య వారి సంతానం ప్రసిద్ధి చెందుతుంది. వారిని చూసిన వారంతా వారిని గుర్తుపట్టి యెహోవా వారిని ఆశీర్వదించాడని ఒప్పుకుంటారు.
చివరికి లోకానికి జీవాన్ని తీసుకొచ్చే నూతన తోటగా ఫలించబోయే విత్తనం ఇదే. ఇప్పుడు మనమింక ఈ గీతంలో చివరిది, మూడవది అయిన భాగానికి వెళ్దాం. ఈ లోకంలో యెహోవా చేస్తున్న దానిని వేడుకగా జరుపుకునే మెస్సయ్యాతో ముగుస్తుంది.
యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది.
తాను ఎందుకు ఉల్లసిస్తున్నాడో ఆయన ఈ గీతం ప్రారంభంలో చెప్పిన వస్త్రాల చిత్రాలతో వర్ణిస్తున్నాడు. రక్షణ వస్త్రాలు అని పిలువబడే కొత్త వస్త్రాలు, నీతి అనే పై వస్త్రాన్ని యాజకుడు ధరించే ఒక పాగాను పెండ్లికొడుకుపై పెట్టడం, ఆభరణాలతో అలంకరించిన పెండ్లికూతురు వంటి వాటితో ఈ చిత్రం నిండిపోయింది. కాబట్టి ఇక్కడ అభిషేకించబడిన వాడే అంతిమ వివాహ విందుకు సిద్ధపడుతున్నట్లు పెండ్లికూతురు, పెండ్లికొడుకులాగా వర్ణించబడిన యాజకుడు.
వివాహమా?
అవును, నూతన సృష్టి ఒక గొప్ప వివాహ విందుగా పేర్కొనబడింది. అందులో దేవుని సమృద్ధి అయిన ప్రేమ ఈ లోకమంతటికీ పంచబడుతుంది. ఇదంతా చివరిగా మనల్ని ప్రారంభంలో చదివిన తోట చిత్రం దగ్గరకు తీసుకొస్తుంది.
అవును, విత్తనాల మొక్కలను ఫలింపజేసే ఒక తోట.
ఆ ఇది సామాన్యమైన తోట కాదు. ఆ మొక్కలు నీతిని మొలకెత్తిస్తున్నాయి. నీతి అంటే ప్రజల మధ్య సరైన సంబంధాలు అని అర్థం. ఆ విధంగా నూతన సృష్టి సమస్త దేశాల మధ్య నూతనమైన సంబంధాలు కలిగి ఉండే ఒక కొత్త తోటలాగా ఉంటుంది.